హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ అయితే చాలా ఈజీగా tastyga చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. ఇది చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది tastyga కూడా. ఫస్ట్ స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ కూడా ఎక్కువ ఏం వాడడం లేదు. ఆనియన్ రెండు కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు చీల్చుకొని వేసుకోవచ్చు, ఇలా అలాగైనా కూడా వేసుకోవచ్చు. ఇవి వేయించుకోవాలి ఒక రెండు మూడు సార్లు తిప్పుకొని. ఆ తర్వాత టమాటాలు ఒక రెండు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా బాగా వేయించుకోవాలి మెత్తబడేంత వరకు. ఇవన్నీ కూడా బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్నవన్నీ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇంకొద్దిగా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఇంతే వేసుకుంటున్నాను హాఫ్ కేజీ చికెన్కి. పుదీనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకుని ఇవన్నీ కూడా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా తిప్పుకుంటూ అడగంటకుండా వేయించుకోవాలి. అలాగే చెక్క లవంగాలు కూడా ఒక రెండు లవంగాలు కొద్దిగా చెక్క వేసుకున్నాను నేను. వేసుకుని అన్నీ బాగా వేయించుకోవాలి. టమాటాలు ఆనియన్స్ బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను, ఎందుకంటే కొత్తిమీర కొంత ఎక్కువ ఉన్నా కూడా బాగుంటుంది. ఇవి బాగా వేయించుకొని సపరేట్గా తీసుకుని ప్లేట్లోకి చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. బాగా మగ్గిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి టమాటాలు అన్నీ కూడా బాగా మెత్తబడుతూ ఉన్నాయి. ఆనియన్స్ టమాటాలు అన్నీ కూడా మగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. నేనంతా ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు అదే కుక్కర్లో ఆయిల్ మళ్ళీ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకుని కుక్కర్లో ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. గమ్మని వాసన వస్తుంది, అంతవరకు వేయించుకోవాలి. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి చికెన్ వేసేసుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. ఇందులోకి కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. అలాగే పసుపు పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. అలాగే కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. సాల్ట్ బాగా పట్టేంత వరకు, ముక్కలకి ఉప్పు బాగా పడుతుంది, అంతవరకు వేయించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఇది బాగా వేగిన తర్వాత మిక్సీకి వేసుకున్న పేస్ట్ వేసుకోవాలి. Onion paste, onion tomato paste ఇందులోకి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కారం పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ధనియాల పొడి, కారం పొడి వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక రెండు చీల్చుకొని వేసుకోవాలి ఇందులోకి. అలాగే కొబ్బరి గసాలు పేస్ట్ చేసుకున్నాను నేను. ఆ పేస్ట్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు కానీ మూడు కానీ వేసుకోవచ్చు. వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని, ఎక్కువ వేసుకోకుండా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కుక్కర్ పెట్టుకుని రెండు స్టీమ్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మనకు ఉప్పు కారం సరిపోయిందని చూసుకున్న తర్వాత మనకు వాటర్ ఎంత కావాలంటే అంత గ్రేవీకి సరిపోయేంత వాటర్ వేసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలి. నేనైతే కొద్దిగా వేసుకున్నాను వాటర్ అంతే. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్ వచ్చేంత వరకు కూగించుకోవాలి. ఇప్పుడు కుక్కర్ సౌండ్ పోయిందండి. ఇప్పుడు తీసేస్తున్నాను కుక్కర్ని. ఇప్పుడు చూడండి గ్రేవీ ఎంత బాగా అయిందో. చికెన్ గ్రేవీ చాలా బాగా అయింది. ఇంకొక రెండు మూడు నిమిషాలు మనం స్టవ్ పైన పెట్టుకున్నామంటే మనకు ఎంత గట్టిగా కావాలంటే అంత బాగా గ్రేవీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా పలసగా ఉంది. ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ వెలిగించుకుని ఇలాగ స్టవ్ పైన పెట్టుకున్నామంటే చిక్కబడుతుంది. అంతవరకు ఉడికించుకుంటే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగా వస్తుంది.
ఇలా కావాలంటే కూడా ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, నేను గట్టిగా గ్రేవీ చేసుకున్నాను. ఇలా ఇది చపాతీ, పూరి అన్నిటికీ సరిపోతుంది, రైస్కి అన్నిటికీ కూడా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. చికెన్ గ్రేవీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే అయితే, చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. ఒకసారి చేసుకొని తిని చూడండి మీరు కూడా, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు ఇలాంటి గ్రేవీలు. మనం ఎప్పుడు ఒకే టైప్ చేసుకోకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి ఇలా టేస్ట్ చేంజ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటాయి చికెన్లు, నాన్ వెజ్లు అన్నీ కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా అంత బాగుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది.